హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మరో టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. పసుపులో మెడికల్ ప్రాపర్టీలతో పాటు జ్యోతిష ప్రయోజనాలు కూడా పుష్కలంగా ఉంటాయి. అందుకే ఇంట్లో ఏ పూజ ఉన్నా ఖచ్చితంగా పసుపు ఉండాల్సిందే. పసుపును మనం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తాం. పసుపు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. సాధారణంగా పసుపు వంటలో వాడుతూ ఉంటాం. అప్పుడప్పుడు అందానికి కూడా వాడుతుంటాం. మీరు పసుపు ముఖానికి రాసి ఉంటారు, కానీ ఎప్పుడైనా మీ పొట్టకు రాశారా? రెగ్యులర్గా పొట్టకి, ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు ఇలా పసుపు రాయడం వల్ల ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం పసుపును ప్రతి శుభకార్యంలోనూ ఉపయోగిస్తారు. పసుపు వాడడం వల్ల మన జీవితంలో శుభం జరుగుతుందని నమ్ముతారు. జీవితంలో విజయం సాధించడానికి కూడా సహాయపడుతుంది. అలాంటి పసుపును మన బొడ్డుకు రాయడం వల్ల మన శరీరం, మెదడు మధ్య ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది. అయితే స్నానం చేసిన తర్వాత మాత్రమే రాసుకోవాలి. పసుపును బొడ్డుకు రాయడం వల్ల గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. దానివల్ల మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రతి గురువారం ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తీరుతాయి. ఆర్థిక పరమైనవి మాత్రమే కాదు, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోవడంలో కూడా సహాయం చేస్తాయి. బొడ్డుకు పసుపు రాయడం వల్ల సమస్యలు తీరి సుఖ సంతోషాలు మీ జీవితంలోకి అడుగు పెడతాయి. ఒత్తిడి ఉన్నా కూడా తగ్గిపోతుంది. శారీరకంగానే కాదు, మానసికంగానూ చాలా సంతోషంగా ఉండడానికి సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.